నమః శివాయ. ఆంధ్రప్రదేశ్లో మనకి ఒక మేజర్ ఇష్యూ, అంటే చాలా ముఖ్యమైనటువంటి విషయము, హిందువుల అందరి మనోభావాలు దెబ్బతినేటువంటి విషయము, వాళ్ళు బాధపడేటువంటి విషయము, లేదు హిందువులందరూ కూడా కోపం తెచ్చుకునేటువంటి విషయము ఒకటి జరుగుతోంది. అది ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనో భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకే సంబంధించింది కాదు. ఇది వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి హిందువుకి సంబంధించినటువంటి విషయం. ఇది ఏ రకంగా అని చెప్పనంటే, ఇప్పుడు ఒక్కో హిందువుకి ఒక్కో రకమైనటువంటి దేవుడంటే భక్తి ఉంటుంది, అభిమానం ఉంటుంది, లేదు నమ్మకం ఉంటుంది. ఒకళ్ళు శివుణ్ణి పూజ చేయొచ్చు, వాళ్ళు గణపతిని, వాళ్ళు గాయత్రి మాతని, వాళ్ళు ఇంకో దేవుణ్ణి ఇంకో దేవుణ్ణి అనేసి. సరే, అవన్నీ పక్కన పెడతాం మనం. వెంకటేశ్వర స్వామి అని చెప్పననేటువంటి ఏడుకొండల స్వామి మీ కులదైవం ఎవరైనా కావచ్చు, మీరు ఇష్టపడే దైవము లేదు నమ్మకం ఉన్న దేవుడు ఎవరైనా ఉండొచ్చు. కానీ ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో అని చెప్పననేది దేవుడి రూమ్లో లేదు దేవుడి యొక్క మందిరంలో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి ఉంటుంది. అది క్యాలెండర్ రూపంలో కావచ్చు, ఫోటో ఫ్రేమ్ రూపంలో కావచ్చు, విగ్రహం రూపంలో కావచ్చు. సో అటువంటిది ఇక్కడేంటి అని చెప్పనంటే, వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారు అని చెప్పననేది ముఖ్యంగా వచ్చినటువంటి విషయం బయటికి. ఇది సాక్షాత్తు ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి లేదు మీటింగ్లో అని చెప్పననేది ఈ విషయాన్ని చెప్పటం జరిగింది. అది ఇన్ని రోజులు ఎందుకు బయటికి రాలేదు ఏంటి అని చెప్పననే దాని మీద మనం చూసుకున్నాము అని చెప్పనంటే, చాలా సంవత్సరాల నుంచి ప్రతి 5 సంవత్సరాలకి లేదు ప్రతి 10 సంవత్సరాలకి అని చెప్పననేది దేవుడికి కొంత తక్కువ రేట్లో కావచ్చు, లేదు పడ్డ రేటుకే ఇవ్వటం కావచ్చు, ఇంకోటి కావచ్చు అని చెప్పననేది కొన్ని కంపెనీలు చేస్తూ ఉంటాయి. ఏది డైరీ ఫార్మ్స్ పెద్ద డైరీ ఫార్మ్స్ స్టేట్ లెవెల్లో ఉన్నవి కావచ్చు, లేదు ఒక పర్టికులర్ ఏరియాకి అని చెప్పననేసి కొన్ని వేల ఆవుల నుంచి సేకరించినటువంటి పాల ద్వారా తీసినటువంటి వెన్న, వెన్న ద్వారా తీసినటువంటి నెయ్యిని స్వామివారికి వాడేది, ప్రసాదానికి వాడేది, లేదు నైవేద్యాలకు వాడేది కానీ ఇంకోటి కానీ స్వచ్ఛమైన దేశీ ఆవు పాలతోటి తయారు చేసినటువంటి నెయ్యి, ఇది కన్ఫామ్. అయితే ఒకప్పటి క్వాలిటీ లేదు లడ్డూలో అని చెప్పననేది గత 10-15 సంవత్సరాల నుంచి అనేది ఇదంతా కూడా వినిపిస్తుంది. నాకు తెలిసి అయితే 10 సంవత్సరాలు ఖచ్చితంగా అయింది, అంతకంటే ఎక్కువే అయింది కానీ తక్కువైతే కాలేదు.
క్వాలిటీ దెబ్బతినింది అని. ఎందుకోసమో అని చెప్పనంటే, ఇంతకుముందు నా చిన్నప్పుడు ఒక లడ్డూ తీసుకొచ్చాము తిరుపతి వెళ్ళినప్పుడు, ప్రసాదం మనం తీసుకొని లేదు బంధువులకి, ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల ఇంటికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పెట్టాము అని చెప్పనంటే 15 రోజులైనా కానీ పాడయ్యేది కాదు. ఇప్పుడు వచ్చేసి మూడో రోజో నాలుగో రోజో వాసన రావటము, ఐదో రోజు ఆరో రోజుకి అని చెప్పని అనేసి అది బూజు పట్టము అనేది జరుగుతుంది. సో అల్టిమేట్గా ఏం జరిగింది అని చెప్పనంటే, లడ్డూలో వాడే అటువంటి ఒక నెయ్యే కాదు, మిగతా ఐటమ్స్ అన్నీ కూడా కల్తీవి ఏమన్నా వాడుతున్నారా అని చెప్పని అనేసి అనుమానం స్టార్ట్ అయింది భక్తుల్లో. సో దీనికి ఏంటి అని చెప్పనంటే, ఈ యొక్క దీని మీద అనేసి ఈ 4 కంపెనీల్లో ఒక కంపెనీ తమిళనాడుకి సంబంధించినటువంటి కంపెనీ సప్లై చేసిన నెయ్యి కల్తీ నెయ్యి ఉంది, అది నూనెలాగా ఉంది, బాగాలేదు, అందుకని మేము వెనక్కి పంపించాము. ఆ అనుమానం వచ్చి మేము ల్యాబ్ టెస్టింగ్ చేయించాము. చేయిస్తే దాంట్లో వచ్చేసి పామ్ ఆయిల్ వాడారు, లేదు సన్ఫ్లవర్ ఆయిల్ మిక్స్ అయింది, లేదు కళేబరాలు అంటే జంతు మాంసంతో తీసినటువంటి నెయ్యి నూనెని కూడా దాంట్లో వాడారు ఈ యొక్క నెయ్యిలో అని చెప్పని అనేది బయటికి వచ్చింది ఇష్యూ. ఇది బయటికి వచ్చింది రాజకీయ పరంగా ఒకళ్ళ మీద తప్పు చేశారు అనేసి చెప్పటానికా, లేదు తప్పుని వాళ్ళ మీదికి తోసి రాజకీయ పరంగా ఇంకోళ్ళు లబ్ధి పొందటానికా ఏంటా అని చెప్పని అనేది అయితే ఇక్కడ ఇంకా క్లారిటీ లేదు. బట్ ఒక పార్టీ ఇంకో పార్టీని తిట్టుకోవటము అనేది జరుగుతుంది, అది రెండు వైపుల నుంచి జరుగుతుంది. ఇది ఈ రకంగా జరిగింది అన్నప్పుడు ఇన్ని రోజులు మీరేం చేశారు, ఎందుకు ఆపారు, లేకపోతే ఇన్ని రోజుల తర్వాత ఎందుకు బయట పెడుతున్నారు, ఎప్పుడో జూన్ 12వ తారీఖు జరిగినటువంటి ఇష్యూని మీరు నెయ్యి క్వాలిటీ కంట్రోల్ చెక్ చేసి ల్యాబ్కి పంపిస్తే ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎప్పుడో జూన్లో జరిగిన ఇష్యూని మీరు సెప్టెంబర్ 10వ తారీఖు తర్వాత 15వ తారీఖు తర్వాత ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది, అప్పుడే మాట్లాడవచ్చు కదా ఇంకోటి అని చెప్పని అనేది ఆపోజిషన్ పార్టీ వాళ్ళ ఒక ఆర్గ్యుమెంట్. రూలింగ్ పార్టీ ఏమంటుంది అని చెప్పనంటే, దీనికి సంబంధించిందంతా కూడా మేము ఎంక్వైరీ చేసుకొని మేము ఇది బయట పెట్టాము అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి ఒక తప్పు కాదు, కొండ మీద చాలా రకాల తప్పులు జరిగినాయి, ఇంకోటి ఇంకోటి అని చెప్పని అనే వర్షంలో చెప్పుకుంటూ వచ్చారు. అది ఈఓ కావచ్చు, టీటీడీ చైర్మన్ లెవెల్లో కావచ్చు, లేదు మిగతా స్టాఫ్ లెవెల్లో కావచ్చు, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు బోర్డు మెంబర్స్గా ఉంటారు, లేదు పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు బోర్డు మెంబర్స్గా ఉంటారు టీటీడీకి. ఇవన్నీ ఉన్నాయి. సరే, ఇవన్నీ కొంచెంసేపు పక్కన పెడతాం. ఎవరు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా, ఏ కులానికి సంబంధించిన వాళ్ళైనా, ఏ మతానికి సంబంధించిన వాళ్ళైనా కానీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, వేరే మతానికి సంబంధించిన వాళ్ళు టీటీడీలో ఉన్నా కానీ అంతా మన పిచ్చి. అది ఏంటి అని చెప్పనంటే మనం మన పిచ్చితోటి ఏంటి అంటే మనం ఏడుకొండల స్వామిని చాలా తక్కువగా అంచనా వేసి మనం మాట్లాడుతున్నాం. అది ఏ రకంగా అని చెప్పనంటే ఆ ఏడుకొండల స్వామికి కోపం వచ్చింది అంటే తట్టుకొని నిలబడగల వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ ప్రపంచంలో? భూమి మీద ఏ మనిషి అయినా ఉన్నాడా? అది ఏ కులం వాళ్ళైనా కావచ్చు, ఏ మతం వాళ్ళైనా కావచ్చు, ఉండరు, ఉండలేరు. తప్పు చేసిన ప్రతి ఒక్కడు కొండ మీద, ముఖ్యంగా కొండ మీద తప్పు చేసిన ప్రతి ఒక్కళ్ళు భూమి నుండి వెళ్ళేటప్పుడు మొత్తం అంతా లెక్క చెప్పే వెళ్ళాలి వాళ్ళు. ఇది వెంకటేశ్వర స్వామి యొక్క రూల్ అది. సో ప్రతి ఒక్కళ్ళు లెక్క చెప్పే వెళ్తారు. అది మనం చూస్తాం కూడా. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా 10 సంవత్సరాల నుంచి, 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాలు లేదు 30 సంవత్సరాల నుంచి తీసుకున్నాము అని చెప్పనంటే ఎవరెవరు ఏ రకంగా వాళ్ళ యొక్క జీవితాలు క్లోజ్ అయినాయి, సమాప్తమైనాయి. అది బిజినెస్ పరంగా కావచ్చు, మనిషి ప్రాణం పరంగా కావచ్చు, లేదు రాజకీయ పరంగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎట్లా నాశనం అయినాయి అనేది మన కళ్ళ ముందే మనకు జరిగింది. సో కాబట్టి అది స్వామివారి రూల్. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు లెక్క చెప్పే వెళ్ళాలి. వెనక్కి తిరిగి చూసుకుంటే తిరుమల స్వామి జోలికి వెళ్ళిన ఎవ్వరూ రాణించినట్టు చరిత్రలో లేదు. కాకపోతే కొంచెం ఫలితం ఏంటి అని చెప్పారంటే కొంచెం వెనక ముందు అంతే. ఆయన తీరుబాటు చూసుకొని ఒకసారి లెక్క తీయండి సరిచేద్దాము అన్నారు అని చెప్పారంటే కనుక ఇంకా ఆ రోజుకి మొత్తం లెడ్జర్ బుక్ క్లోజ్ అనమాట, అకౌంట్ క్లోజ్ అయిపోతుంది ఆ రోజు. సో దీనికి ఏంటి అని చెప్పనంటే ప్రతి ఒక్కళ్ళు ప్రకృతి వదిలిపెట్టదు, ఎవరిని వదిలిపెట్టదు. కొండ మీద తప్పు చేసిన వాళ్ళని ప్రకృతి పంచభూతాలు గుణపాఠం చెప్పే తీరుతాయి. రోజులు గడిచిన శ్రీనివాసుణ్ణి, ఆ శ్రీనివాసుణ్ణి ఏడుకొండల స్వామిని పద్మపీఠం పైన అలాగే ఉన్నాడు. చరిత్రను తిరగరాయండి. ఆయన వెలసిన రోజు నుంచి ఈ రోజు దాకా ఆయన అలాగే ఉన్నారు. ఎంతోమంది ఆయన ముందు వచ్చారు, పోయారు. ఆయన పద్మపీఠం మీద ఆయన అట్లాగే ఉన్నారు.
ఎవరు వచ్చింది పోయింది చరిత్రని తిరిగి చూసుకున్నాము అని చెప్పనంటే మనము ఆయన కళ్ళ ముందు వచ్చిన వాళ్ళు, పోయిన వాళ్ళు, రాజులు, రాజ్యాలు, సామంతులు, నవాబులు, ఆంగ్లేయులు, బ్రిటిష్ వాళ్ళు, ఇంకా ఎందరో రాజకీయ నాయకులు, స్టాఫ్, టీటీడీలో పనిచేసినటువంటి స్టాఫ్, లేదు మిగతా వాళ్ళు, స్వామివారిని దోచుకున్న వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, ఏముందిలే ఏం చేస్తాడులే అనేసి అనుకున్న వాళ్ళు అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. సరే, పుట్టిన ప్రతి మనిషి ఏదో రోజు పోవటము లేదు ఇంకోటి అని చెప్పనేది అది చాలా కామన్ విషయం. పుట్టడానికి ఓ రోజు ఉంటుంది, పోవటానికి ఓ రోజు ఉంటుంది. కానీ ఎలా పోతాం, ఎక్కడ పోతాం, ఎప్పుడు పోతాం, ఇది ఇంపార్టెంట్. ఎలా పోతాము అని చెప్పననే దానికి మంచాన పడి పురుగులు పట్టి, మన నడువుకి మన శరీరానికి పురుగులు పట్టి కదలలేని పరిస్థితిలో ఉండి అట్లా పోతామా, యాక్సిడెంటల్గా పోతామా, కార్ యాక్సిడెంట్లో పోతామా, ఫ్లైట్ యాక్సిడెంట్లో పోతామా, లేదు ఇంకో రకంగా పోతామా, హార్ట్ అటాక్ తోటి పోతామా అనేది ఇక్కడ విషయం అది కాదు. మనం ఏ రకంగా పోతాము అని చెప్పని అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అది ఈ యొక్క దీనికి స్వామివారి దగ్గర ఆయన్ని మోసం చేసిన వాళ్ళు కావచ్చు, కొండ మీద తప్పు చేసిన వాళ్ళు కావచ్చు, అందరికీ పనిష్మెంట్ అనేది 100% ఉంటుంది. సో కాబట్టి వీళ్ళందరూ వచ్చారు, పోయారు. ఎవరు? రాజులు వచ్చారు, రాజ్యాల్లో రాజులు పోయారు, రాజ్యాలు పోయినాయి, సామంతులు పోయారు, నవాబులు పోయారు, ఆంగ్లేయులు పోయారు, నాయకులు పోయారు, వీళ్ళందరూ పోయారు. రైట్, ఇదంతా ఓ పక్కన పెడదాం. సో కర్మ సిద్ధాంతం అని చెప్పని అనేది ఒకటి ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంటుంది. అది ఏ రకంగా ఉంటుంది అని చెప్పనంటే, మనం చేసినటువంటి పనులు ఆస్తులు పంచుకోవటానికి రెడీ అనేసి మనం అనుకుంటాం, అప్పులు పంచుకోవటానికి అనేసి పిల్లలు రెడీగా లేరు అనేసి మనం అనుకుంటాం. కానీ మనం చేసినటువంటి పాపము పుణ్యము ఇవి మనం వాళ్ళకి ఇచ్చే అవసరం లేదు, ఆటోమేటిక్గా క్యారీ ఫార్వర్డ్ అయిపోతాయి అవి. ఎందుకోసం అంటే మన పూర్వీకులు, మన తాతలు, ముత్తాతలు, తండ్రులు వీళ్ళు చేసినటువంటి మనకు వస్తాయి, మనం చేసినటువంటి మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. అది ఖచ్చితంగా ఎక్కడైనా ఉన్నదే. కొంతమందికి ఈ యొక్క దీని మీద అని చెప్పని అనేసి ఇక్కడే ఉంటాయి అవి. నేను మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కర్మఫలము అని చెప్పని అనేది ఏ రకంగా ఉంటుంది అనేది నేను నా కళ్ళతోటి నా దగ్గర వాళ్ళని నేను చూసినటువంటి విషయాన్ని నేను చెప్తుంది.
ఒక అత్తగారిని ఒక కోడలు సరిగ్గా చూడలేదు. అత్తగారికి కళ్ళు కనిపించక, లేకపోతే వండుకోవటానికి ఓపిక లేక, లేకపోతే ఇంకోటి లేక అని చెప్పననే దాని మీద అని చెప్పననేసి చాలా కష్టంగా, చాలా కష్టంగా నేను చూసా, నా కళ్ళతోటి నేను చూసా. చాలా కష్టంగా ఆవిడ చనిపోయేదాకా బతికినటువంటి మనిషి. ఈ కోడలు పక్కనే ఉండి ఆ అత్తగారికి అన్నం వండింది లేదు, పెట్టింది లేదు. ఈ కోడలు అత్తగారైన తర్వాత, ఆ వచ్చిన కోడలు కరెక్ట్గా సంవత్సరం నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఈ అత్తగారిని ముడిమిద్దని బయటికి వెళ్ళగొట్టింది. సో ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి అని చెప్పని అనేది అర్థం కాని సిచ్యువేషన్లో ఒకప్పటి కోడలు ఇప్పటి అత్తగారు ఆవిడ చాలా కష్టాలు పడి ఆవిడే పోయారు. ఇది ఒక ఇష్యూ. సో మనం ఎవరికి ఏది ఇస్తామో అంటే అది మనకి రిటర్న్ వస్తుంది అని చెప్పని అనే దాన్ని నేను చెప్తుంది ఇది. అట్లాగే ఒకతనున్నాడు, వాడు ఎంత దరిద్రుడంటే అసలు ఏ పని చేయడు, లోకల్గా ఉన్నటువంటి దీనికి అనేసి కొట్లాటలు, పంచాయతీలు, లేకపోతే ఇంకో దానికి అనేసి సాయంత్రం కాగానే ఇంటి ముందు కూర్చొని తాగటము, వచ్చేపోయే ఆడవాళ్ళని విజిలేసి సతాయించటము, లేదు అని చెప్పనంటే ఉష్ అని పిలవటము, లేదు ఇంకోటి, ఇవన్నీ చేశాడు. వాడు వయసులో ఉన్నప్పుడు వాడికి ముగ్గురు పిల్లలు, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, వీడు ముసలోడు అయ్యాడు. సరే, ఇంకా ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఇదైనాయి, అవన్నీ పక్కన పెడతాం మనం. ఆ ముగ్గురు పిల్లలకి వీడు చేసినటువంటి పాపాలు ఏ రకంగా తగిలినాయి అనేది నేను మీకు చెప్తాను. పెద్దవాడికి ఒక మర్డర్ కేసులో, అటెంప్ట్ టు మర్డర్ కేసులో ఎవడో మర్డర్ చేశాడో, ఆ మర్డర్ చేయటానికి అని చెప్పని అనేసి వీడు సహాయం చేశాడు ఇంకోటి అని చెప్పని అనే దాని మీద అది చాలా సంవత్సరాలు కేసు నడిచింది. ఆ కేసు నడుస్తుంది కాబట్టి అని చెప్పని అనేసి వాడికి పిల్లని ఎవరు ఇయ్యము అని చెప్పని అనేసి అన్నారు. సో మొత్తానికి ఏదో మేనేజ్ చేసుకొని, లాయర్ని మేనేజ్ చేసుకోను, లేకపోతే ఇంకో రకంగానో ఇంకో రకంగానో మొత్తానికి జడ్జిమెంట్ వచ్చే టైంకి వీడిది ఏం తప్పు లేదు, వీడు కేవలం ఓ మాట చెప్పాడు, లేకపోతే కారు నడిపించుకొని వెళ్ళాడు ఇంకోటి అనేసి ఆ కేసులోంచి వాడు బయటపడ్డాడు. బయటపడ్డ తర్వాత పెళ్ళయింది. పెళ్ళయిన 6 నెలలకే ఆ వచ్చిన కోడలు వీడిని తీసుకొని బయటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలలో ఒకళ్ళు, అది ఆడమగ అనేది నేను చెప్పట్లేదు ఇక్కడ, ఒకళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయిన తర్వాత ఒక 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చేసారు. ఎందుకోసం వెనక్కి వచ్చారు? మళ్ళీ అక్కడ భార్యాభర్తలకి గొడవలు అయినాయి. గొడవలు అయ్యి ఇదేటప్పటికి అని చెప్పని అనేసి మళ్ళీ వాళ్ళు వెనక్కి వచ్చారు. వాళ్ళకి ఆల్రెడీ పిల్లలు ఉన్నారు. సో సరే, ఇంకోళ్ళకి పెళ్ళయింది. ఇంకోళ్ళకి పెళ్ళయిన తర్వాత ఏమైంది అని చెప్పనంటే, ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పెళ్ళయినటువంటి దీనికి అని చెప్పని అనేసి మళ్ళీ వీళ్ళని వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఏమైంది? ఇప్పుడు ముగ్గురు పిల్లలలో ఒకడేమో ఒకతను తల్లిదండ్రులను వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. ఉన్న ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి. వాళ్ళు వాళ్ళ భార్యల్ని భర్తల్ని దీనికి అనేసి వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళ పిల్లలు దీంతో అనేసి వీళ్ళు ఉన్నారు ఇక్కడ. సో కర్మ అనేది ఏ రకంగా రిపీట్ అవుతుంది, ఏ రకంగా వస్తుంది అని చెప్పని అనే దాని మీద. అట్లాగే వయసులో ఉన్నాం కదా అని చెప్పని అనేసి కొద్దో గొప్ప డబ్బు ఉంది కదా, ఉద్యోగం చేసుకుంటున్నాం కదా, ఇంకోటి అని చెప్పననే దాంట్లో ఎగిరెగిరి పడ్డవాళ్ళు చాలామంది నాకు తెలుసు. వాళ్ళు ఈ రోజున ఏంటి అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్గా ప్రాబ్లం లేదు, but family problems, health problems అనేవి చాలా వచ్చినాయి వాళ్ళకి. ఈ రోజున వాళ్ళు ఏంటి అని చెప్పనంటే ఇంట్లో వాళ్ళకి మర్యాద ఇయ్యక, లేకపోతే ఇంకోటి చేయక, ఇవన్నీ చేయకపోయేటప్పటికి ఈ రోజున ఏంటి అని చెప్పనంటే సరైన తిండి కూడా అన్నీ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఫ్యామిలీ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఏ రకమైనటువంటి సుఖం లేదు. అన్నీ కావాల్సినవి తినలేరు. లేదు అని చెప్పనంటే కనుక ఇంకో రకం, ఇంకో రకం. సో ఇట్లా ఎన్నో రకాల ఇష్యూస్ అని చెప్పననేది అక్కడ వచ్చినాయన్నమాట. ఇవన్నీ నేను నా కళ్ళతో చూసినవి, నా కళ్ళ ముందు జరిగినవి, నాకు చాలా దగ్గర వాళ్ళకి జరిగినవి అది. సో కాబట్టి ఇక్కడ ఏది కూడా కర్మ అనేది వదిలిపెట్టదు, ఎవరిని వదిలిపెట్టదు. సో ఇది గుర్తుపెట్టుకోండి. మనకి మంచి జరగాలి, మనం మంచిగా ఉండాలి, లేకపోతే మనకి నిజమే మాట్లాడాలి, అవతల వాడు మనతోటి మంచిగా ఉండాలి, మనని మోసం చేయకుండా ఉండాలి అని చెప్పనంటే అవన్నీ ముందు మనలో ఉండాలి. మనలో ఉన్నాయి అని చెప్పని అన్నప్పుడు మనం అవతల వాళ్ళకి ఏదైనా చెప్పటానికి ఉంటుంది, చెప్పినా కానీ వింటారు వాళ్ళు. అదొకటి గుర్తుపెట్టుకోండి అది. ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర స్వామి అందరి లెక్కలు తేలుస్తాడు, తొందరలోనే తేలుస్తారు. అది కూడా మన కళ్ళతోటి మనం చూస్తాం కూడా. తప్పు చేసిన వాడు తొందరలోనే శిక్ష అనుభవిస్తాడు, ఇది కన్ఫర్మ్. ఇది Venkateswara Swamy rule. Thank you.